సామాన్య ప్రజలు ఈ మాట నమ్మడంలో వింతలేదు. అంతఃపురంలో రాణుల దగ్గర నుంచి పనిచేసేవాళ్ళు దాకా అందరూ సుధీరుడు మాయా సుధీరుడేనేమోనని అనుమానంతో బాధపడసాగారు. తన పరిస్థితి ఎలా మారిందో తెలుసుకుని సుధీరుడు చాలా బాధపడ్డాడు. ఈ సమస్యకు పరిష్కారం ఉన్నట్టు అతనికి అనిపించలేదు. అందుచేత అతను మైత్రేయుని ఏదన్నా పరిష్కార మార్గం చూడమన్నాడు. మైత్రేయుడు కూడా ఈ విషయం ఆలోచిస్తూనే ఉన్నాడు. అతనికి ఒక ఉపాయం కనిపించింది. మైత్రేయుడు తన అన్నచేత తనలాంటి బొమ్మను తయారు చేయించి దానికి ప్రాణం పోసి ఆ నకిలీ మైత్రేయుని వెంటబెట్టుకుని ఒక రాత్రి రహస్యంగా రాజు దగ్గరికి వెళ్ళాడు. సుధీరుడు ఇద్దరు మైత్రేయులను చూసి ఆశ్చర్యపోయి, మీలో అసలు మైత్రేయుడెవరు? నాకు అర్థం కావట్లేదు అన్నాడు. మహారాజా, నేనే అసలు మైత్రేయుణ్ణి. ఇతను నకిలీ మైత్రేయుడు. మీరు నిండు సభలో ఈ నకిలీ మైత్రేయుడు మీద రాజద్రోహ నేరం మోపి ఉరి తీయించండి. పరిస్థితి బాగుపడుతుంది అన్నాడు మైత్రేయుడు. మరి నీ సంగతి అని సుధీరుడు అడిగాడు. నేను ఎవరికీ కనిపించకుండా హిమాలయాలకు తిరిగి వెళ్ళిపోతాను. ఎవరికీ తెలియకుండా బతుకుతాను. మీ మీద ప్రజలందరికీ కలిగిన అనుమానం తొలగిపోతుంది అన్నాడు మైత్రేయుడు. ఆ రాత్రే మైత్రేయుడు రాజు దగ్గర సెలవు తీసుకుని హిమాలయాలకు వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం సుధీరుడు నిండు సభలో నకిలీ మైత్రేయుడి మీద రాజద్రోహ నేరం మోపి ఉరిశిక్ష వేశాడు. నకిలీ మైత్రేయుణ్ణి ఉరితీసినప్పుడు చూడ్డానికి ప్రజలు వేల సంఖ్యలో ఉరివేసే చోటికి వచ్చారు. రాజు అని చెప్పుకుంటున్నవాడు మాయాసుధీరుడు కాదని అందరికీ నమ్మకం కలిగింది. బేతాళుడి కథ చెప్పి మైత్రేయుడు చేసిన పని సరైనదే అనడంలో సందేహం లేదు. కానీ అతనిలో ఉన్న అతీత శక్తి అలాంటి చెడ్డ ఫలితాలు ఇవ్వడానికి, చివరికి అతను బతికుండగానే చనిపోయిన వాడిలా హిమాలయాల్లో జీవితం గడపవలసి రావడానికి కారణమేమిటి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సాధారణ మనుషుల శక్తికి మించిన శక్తులు సాధారణ జీవితానికి ఎలా ఉపయోగపడతాయో ఎవరూ చెప్పలేరు. వాటి ఫలితాల మీద మనుషులకు ఎలాంటి అధికారం ఉండదు. బొమ్మలకు ప్రాణం పోయడం మాత్రమే తెలిసిన మైత్రేయుడు సాధారణ జీవితంలో బాగా బతికే అర్హత గలవాడని చెప్పడానికి లేదు. అతనికి ఊరు పేరు లేని బతుకు తప్ప మరొకటి ఉండటానికి వీల్లేదు. ఆ విషయం అతని అసాధారణ శక్తి వల్ల స్పష్టంగా తెలియలేదు. ఆ శక్తి వల్ల చెడ్డ ఫలితాలు కలిగిన తర్వాతనే అది స్పష్టమైంది. మైత్రేయుడు హిమాలయాలకు వెళ్ళిపోవడం చాలా సహజం అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.